అందరికీ నమస్కారం. వీక్షక బాంధవులందరికీ కూడా రేపు ఉగాది పర్వదినం, క్రోధినామ సంవత్సరం. అందరికీ ముందుగా ఉగాది పర్వదిన శుభాకాంక్షలు, శుభాశీస్సులు. మీకందరికీ నేను తెలియచేస్తున్న రేపు మన ఓంకార కార్యక్రమం 8 గంటల నుంచి 8 గంటల 30 నిమిషాల వరకు ఉగాది విశేషమైన పర్వదినం ఉంటుంది. అయితే ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుందో రాశి ఫలాలు సంపూర్ణంగా తెలుసుకోవాలి అంటే రేపు జీ తెలుగు ఓంకార కార్యక్రమం ఓంకార రాశి ఫలాలు రేపు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు తప్పక వీక్షించండి. ఈ క్రోధినామ సంవత్సరం ప్రకృతిలో ఎలా ఉంటుందో, ప్రకృతి పైన ఎటువంటి ప్రభావం చూపిస్తుందో, వర్షాలు, లాభాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు అన్నిటి గురించి వివరంగా రేపు ఉదయం 9 నుంచి 10 గంటల వరకు జీ తెలుగులో తెలియచేస్తున్నా, తప్పకుండా వీక్షించండి.